నమస్కారం. నేను Seshagiri, LIC and financial advisor from Secunderabad. నేను ఈరోజు మీకు ఒక ఇన్సూరెన్స్ యొక్క ఆవశ్యకత గురించి ఒక చిన్న కథ రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అసలు చాలామంది అనుకుంటారు, ఇన్సూరెన్స్ అంటే నాకు అవసరమా, ఎప్పుడో ఏదో అయితే వచ్చేదానికి ఇప్పుడే ఎందుకు కట్టాలి, నా పాకెట్లో నుంచి నెల నెల కొంచెం, సంవత్సరం కొంచెం అమౌంట్ ఎందుకు అక్కడ బ్లాక్ చేసేసుకోవాలి అని ఒక నమ్మకంతో, ఒక ఫాల్స్ తత్వం, అంటే ఒక తప్పుడు భావంతో వీళ్ళు వెళ్ళే ఇన్సూరెన్స్లకి దూరంగా చాలామంది ఇప్పటికీ ఉన్నారు. ఇండియాలో ఇంకా 50% కూడా ఇన్సూరెన్స్ అయినట్టు కనిపించడం లేదు. వీళ్ళు ఒక విషయం ఆలోచించుకోవాలి. ఒక చిన్న స్టోరీ, మోరల్ స్టోరీ. ఒక ఏ ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్. ఆ ఏ చిరుద్యోగి, అంటే మిడిల్ క్లాస్ పర్సన్. అతని ఉద్యోగమే అతని కుటుంబాన్ని పోషిస్తుంది. అతని ఇద్దరు పిల్లలు, భార్య, అతను రెంటెడ్ హౌస్లో ఉంటాడు. ఈ ఏకి ఒకరోజు శాలరీ పడింది. ఆ శాలరీ డ్రా చేసుకొని అతను సరదాగా సినిమాకి వెళ్దాం ఫ్యామిలీతో డ్రా చేసుకొని సినిమా హాల్లో టికెట్ కొనడానికి వెళ్ళాడు. టికెట్లు తీసుకున్నాడు లైన్లో నిలబడి. ఆ లైన్లోంచి బయటకు వచ్చే లోపల అతని పర్సు ఎవరో కొట్టేశారు. అతని శాలరీ మొత్తం ఆ పర్సులోనే పెట్టడం వల్ల అతను చాలా విచారించాడు. అయ్యో, నా నెల అంత శాలరీ కష్టార్జితం, ఈ శాలరీ లేకపోతే నా ఇల్లు నడవదు, నా సంసారం నడవదు, ఈ నెలంతా రెంట్స్ కట్టుకోవాలి, మిల్క్, ఇంట్లో గ్రోసరీ చేర్చుకోవాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్కూల్ ఫీజులు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఎలా ఒక్క నెల రోజులు నా శాలరీ కష్టం పోయింది అని చాలా విచారించి భార్యకి చెప్పాడు ఇంటికి వెళ్ళగానే. ఆమె కూడా చాలా విచారించింది. ఒక్క నెల, అయ్యో మన శాలరీ, ఒక్క నెల శాలరీ అండి, ఎంత కష్టం ఉంది, ఎంత ఘోరం జరిగిందండి, ఈ శాలరీ లేకపోతే మనం ఈ నెల ఎలా ఈడ్చుకురావాలండి, ఈ నెలను ఎలా గడపాలండి అని ఇద్దరు చాలా విచారించారు. మిత్రులారా, ఇక్కడికి స్టోరీ అయిపోయింది. ఇంకా రియాలిటీ కోసం ఇక్కడ ఒక్క నెల యజమాని సంపాదించే వ్యక్తి శాలరీ పోతేనే, పర్సు పోతేనే, శాలరీతో కూడిన పర్సు పోతేనే, ఒక్క నెల గడవకపోతేనే ఆ ఇంట్లో లవో దిగోమన్నారు, ఆర్థికంగా పరిస్థితులు దిగజారినాయి. అట్లాంటప్పుడు ఆ యజమాని ఫర్ సపోజ్ చెడుగా అనుకున్న ఆ యజమానికి ఏమన్నా అయ్యి అతనే ఈ కాలం చేస్తే, అనుకోని సంఘటనలు కానివ్వండి, యాక్సిడెంట్లు కానివ్వండి, లేదా మరే అకారణం మృత్యువు రావచ్చు, ఏదైనా జరగవచ్చు, something negative may be happen. అప్పుడు ఆ పరిస్థితి ఏంటి, ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి, అతని కుటుంబం పరిస్థితి ఏంటి ఆలోచించుకోండి. ఒక్క నెల రోజులు శాలరీ అతని పర్సులో పెట్టుకుంటే ఆ పర్సు కొట్టేయడం వల్లనే అతనికి నెల గడవడం ఎంత అని ఇద్దరు అంత విచారించారు భార్యాభర్త. అలాంటిది ఆ ఒక్క వ్యక్తి జీవితాంతం ఎలా గడుస్తుంది అతను లేకపోతే? శాలరీ ఒక్క నెల శాలరీ పోతేనే అంత కష్టం వస్తే జీవితాంతం అతని మీద ఆధారపడిన కుటుంబ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించుకోండి మిత్రులారా. ఇన్సూరెన్స్ అనేది ఇవాళకి కాదు, రేపటికి. ఇన్సూరెన్స్లో టర్మ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, మనీ బ్యాక్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. 5 ఏళ్ళు కట్టినప్పటి నుంచి ఆరో ఏటి నుంచి వస్తాయి. 5 ఏళ్ళు, 10 ఏళ్ళు కడితే 11వ ఏట నుంచి పెన్షన్ ప్లాన్స్ ఉన్నాయి. మీకు ఏ ప్లాన్ కావాలన్నా నన్ను సంప్రదించండి. మీకు మంచి మంచి పాలసీలు ఇస్తాను. Thank you for watching me.